సారీ.
150 రూపాయల్లో చీరలు, క్రేప్ చీరలు.
ఓహో,
అట్లా మెత్తగా చీరలు ఉంటే మామూలు fancy cloth, shining cloth.
ఆహా. sir, set to set తీసుకోవాలనా sir?
ఆమా, సెట్ టు సెట్ కాదు, సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ సెట్ కూడా ఇస్తా, సింగిల్ పీస్ కూడా ఇస్తామమ్మా.
set to set తీసుకోవాలనా? సింగిల్ పీస్ కూడా? ఓహో, అంటే 150 రూపీస్లో మీకు.
ఇగో 150 రూపాయలది.
ఓహో, కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంది మీకు.
ఇగో ఇంకొకటి
ఓకే, కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మీరు తొందరగా త్వరగా.
ఫోటో పంపించండి మా షాప్లో. నువ్వు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది అన్న. చాలా మంచి డిజైనింగ్, సిల్వర్ డిజైన్తో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది అన్న.
మొత్తం ఓపెన్ చేసి, మ్యాక్సిమం మొత్తం ఓపెన్ చేసి ఎవరు చూడరు. ఇట్లా సార్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా మొత్తం చూడండి.
మొత్తం చీర ఇలాంటివి వస్తాయన్న.
ఓకే,
ఇగో
ఐటమ్ చూడండి మీరు, చాలా గ్రాండ్ లుక్ ఉంది చూడండి.
ఇది కంగు వస్తాయన్న.
ఓకే,
కంగుకి ఎలాంటి లైనింగ్ వస్తాయండి, చాలా మంచి. ఇది అయితే ఫాయిల్ ప్రింట్ కాదు అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్కి చెప్తా, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, ఇది వర్క్ వివింగ్స్ ఉన్నాయండి.
వివింగ్ మొత్తం ఇది మొత్తం వివింగ్ ఉంది చూడండి.
వివింగ్స్ ఉన్నాయి. హైలైట్ ఇస్తామన్నా నువ్వు.
ఆహా,
ఇగో
ఓహోహో, డిజిటల్ ప్రింట్లో
ఇది డిజిటల్ ప్రింట్లో జరీ బార్డర్ సహాతో చాలా మంచి డిజైనింగ్, పెద్ద బార్డర్తో ఉన్నాయన్న.
బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ ఉంది సార్.
ఇక మొత్తం ఫస్ట్ ఇది చీరలు చూపిస్తా ఎలా అని.
ఆహా,
ఇగో మొత్తం ఫ్లోరల్ చీరలు ఎలాంటివి.
చూడండి.
ఇవి అయితే బ్లౌజ్ వస్తాయన్న. ఇవి అయితే మొత్తం చీరలు ఎలాంటి చీరలు వస్తాయి.
ఓకే,
ఇది అయితే కంగు వస్తాయన్న, కంగు.
Hello viewers, once again welcome back to our YouTube channel. ఇవాళ మనం మీకు తీసుకువచ్చిన న్యూ లుక్ సూట్స్ అండ్ సారీస్లో ఇది వచ్చేసి మీకు చాలా ఈజీ అడ్రస్ ఉంది. షాప్ లొకేషన్ చెప్పాలన్నా అంటే మీకు మదీనా సిగ్నల్ కాడ వచ్చిన తర్వాత మీకు ఫోర్త్ షాప్ ఉంటుంది, మెయిన్ రోడ్లో ఉంటుంది ఈ షాప్. మీకు చాలా ఈజీ అడ్రస్ ఉంది. ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేసి మీరు అడగచ్చు. ఈ రోజు మనం సారీస్ కవర్ చేస్తున్నాం మొత్తం. సో వీడియోకి కంప్లీట్లీ వాచ్ చేయండి, స్టార్ట్ చేద్దాం. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
సార్ బాగున్నావు సార్, నువ్వు బాగున్నావు సార్? సార్ స్టార్టింగ్ అయితే హైలైట్ ప్రైస్లో ఇస్తానండి.
బాగున్నా సార్.
150 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది మన షాప్లో చీర.
సార్ 150 సారీ.
150 రూపాయల్లో చీరలు, క్రేప్ చీరలు.
ఓహో,
అట్లా మెత్తగా చీరలు ఉంటే మామూలు fancy cloth, shining cloth.
sir set to set తీసుకోవాలనా sir?
ఆమా, సెట్ టు సెట్ కాదు, సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ సెట్ కూడా ఇస్తా, సింగిల్ పీస్ కూడా ఇస్తామమ్మా.
సెట్ టు సెట్ తీసుకోవాలనా? సింగిల్ పీస్ కూడా? ఓహో, అంటే 150 రూపీస్లో మీకు.
ఇగో 150 రూపాయలది.
ఓహో, సింగిల్ సారీ.
ఇగో ఇది అయితే బ్లౌజ్ వస్తాయండి, రన్నింగ్ పళ్ళు వస్తాయి. అందులో అయితే కలర్స్ ఎలాంటివి వస్తాయండి.
ఓకే,
ఇగో
చాలామంది మన ఛానల్లో కమెంట్ చేస్తా
ఇందులో కలర్ డిజైన్స్ చాలా ఉంది 150 రూపాయలు. ఇగోండి.
సింగిల్ పీస్ ఇవ్వండి, సింగిల్ పీస్ ఇవ్వండి అని. మీకు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు ఈ షాప్లో చూడండి, హోల్సేల్ ప్రైజెస్లో.
దాని తర్వాత ఇంకా హైలైట్ ఇస్తామన్నా, చందేరి సిల్క్లో బట్టల్లో సూపర్ ఐటమ్.
ఆహా.
ఇవి అయితే నువ్వు 250 రూపాయలు ఇస్తామన్నా.
250 రూపాయలు.
250 రూపాయలు. ఇందులో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగో ఎలా ఉంది కలంకారీ డిజైన్ బాగుంది.
ఓహోహోహో. ఆహా.
ఇదిగో సూపర్ ఉన్నాయి.
250 రూపాయలు.
బట్ట కూడా చాలా ఫైన్సీ ఉన్నాయన్న. కొంచెం దగ్గరగా వచ్చి చూపించింది, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
ఆహా. అవునవును.
బట్ట కూడా మంచిది ఉన్నాయన్న. రేటు మేము అయితే ఆఫర్లో పెట్టాము, దానికోసం ఇది 250, లేకుంటే 500 రూపాయలు తక్కువ లేదు ఇది మార్కెట్లో.
250. అవునవును, మార్కెట్లో రిటైల్లో అయితే అస్సలు ఉండదు.
అస్సలు రేటు ఉన్నాను మన అయితే కాంపిటీషన్లో ఉన్నాయండి, తక్కువ సేల్ చేయాలండి. 250లో పెట్టినది మంచి ఐటమ్.
ఓకే.
ఇందులో అయితే ఇంకా డిజైన్స్ ఎలాంటివి ఉంటాయండి.
డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది చూడండి. స్క్రీన్ షాట్ తీసి ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో.
ఇందులో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో చిన్న అవుతుంది పెద్ద అవుతుందని కొంచెం నాలుగు నాలుగు పీసు పెట్టినామన్నా.
అవునవును. ఓకే.
ఇంకా నువ్వు షాప్కి విజిట్ చేస్తుంటే ఇంకా చాలా సరుకు ఉన్నాయి మా షాప్లో. ఇది తర్వాత నువ్వు ఇంకా ఇది మెత్త చీరలు, ఇది ఒరిజినల్ జారా.
ఓకే. ఆహా.
మార్కెట్లో అయితే ఏం చెప్తారు, జారా స్టిక్కర్ పెడతారు, సేల్ చేస్తారు.
ఓకే.
అట్లా కాదు మా దగ్గర ఇది ఒరిజినల్ జారా ఉంటే
ఒరిజినల్, ఇది కాపీ రిప్లికా ఐటమ్ కాదు,
కాపీ కాదు, ఇది ఒరిజినల్ ఐటమ్.
Original item.
ఇవి అయితే నువ్వు 350 రూపాయలు పడుతుంది.
350 రూపాయలు.
ఈ 350 రూపాయలు.
ఒరిజినల్ ఉంది చూడండి, మళ్ళీ చెప్తున్నా మీకు.
ఇది ఒరిజినల్ జారా వెయిట్లెస్. దీనికి అయితే ఇలాంటి బ్లౌజ్ వస్తాయండి,
ఓకే. ఓహోహో.
సూపర్ ఉందండి. విత్ బ్లౌజ్ వస్తాయి, బ్లౌజ్ కట్ కూడా పెద్దది వస్తాయి అన్న.
సూపర్.
మార్కెట్లో తీసుకుంటే చిన్న కట్ వస్తాయి, మా దగ్గర అయితే పెద్ద కట్. ఇందులో అయితే ఇలాంటి డిజైన్స్ చాలా ఉంది అన్న. ఇగో
బట్ట క్వాలిటీ సూపర్ ఉంది. ఓహోహో.
ఇలాంటివి ఉన్నాయి క్వాలిటీస్. ఇంకా ఒకటి అదే 350లో ఇంకా ఫైన్సీ ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
ఇదిగో
చూడండి. ఓహోహో.
ఇది పళ్ళు వస్తాయి మొత్తం, ఇలాంటి మొత్తం చీరలకి ఇలా డిజైనింగ్ వస్తాయండి.
ఓకే.
సేమ్ ఇది ప్రతి సాడీకి డిజైన్స్ వేరే వేరే ఉంటాయి, సేమ్ ఉన్నాను. ఇందులో కలర్స్ కావాలంటే కలర్ ఉన్నాను, డిజైన్స్కి ఒక్కొక్క పీసే ఉంటాయి.
ఆహా. ఓకే.
ఎలా అంటే ఎలాంటి మోడల్
ఆహా.
అయితే నువ్వు క్వాంటిటీ కావాలంటే అన్నిట్లో క్వాంటిటీ ఉన్నాయి, కానీ సింగిల్ సింగిల్ పీసే ఉంటాయి.
ఆహా. సింగిల్ సింగిల్ పీస్ ఉంటుంది.
ఎలాంటి ఇది కూడా 350 రూపాయలు పడతాయి నువ్వు, 350 రూపీస్.
సో 350 రూపీస్. అంటే మీకు ఇలాగా ఆఫర్, ఇలాంటివి ఆఫర్ మీకు మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు ఆఫర్ ఉన్నాయి.
ఇది అయిన తర్వాత నువ్వు ఇంకొకటి హైలైట్ ఇస్తామన్నా, నాలుగు సైడ్ బార్డర్స్ ఆడుతున్న మొత్తం ఫ్యాన్సీ చీరలు ఇలాంటి
ఆహా. ఆహా. ఓహోహోహో.
ఇచ్చిన
బార్డర్ చూడండి, కట్ వర్క్ బార్డర్ ఉంది మీకు.
కట్ వర్క్ బార్డర్ వచ్చింది, చాలా మంచి ఐటమ్,
ఇది ఫ్యాండీ సిల్క్లో ఉంది చూడండి.
సిల్క్. ఇది బ్లౌజు, బ్లౌజ్కి కూడా వర్క్ బ్లౌజ్ మామూలు కూడా కాదు, పెద్ద కట్ ఉన్నాయి.
వర్క్ బ్లౌజ్ అది కూడా.
దానికోసం ఓపెన్ చేసి చూపిస్తా.
ఆహా.
వేరే వాళ్ళు ఏం చేస్తారు, ఫోల్డింగ్ చేసి ఉన్నాయి, చిన్న ఉన్నాయి, బ్లౌజ్ వర్క్ ఇస్తాం.
ఆహా.
మన దగ్గర ఏం కాదు, దొంగ పని కాదు, క్లియర్గా చూపిన ఇస్తున్నా.
ఆహా. ఆహా.
ఇది అయితే నువ్వు ఎంత పడుతుంది అన్న ఒక్కసారి గెస్ట్ చెయ్యి
ఇది అయితే రిటైల్ ఉంది కదా సార్ మన షాప్, రిటైల్లో అయితే అస్సలు సార్ మీకు 800 ఎక్కువ పైన ఉంటుంది సార్.
అన్న. 800 కాదు, 700 కాదు, ఓన్లీ 550, 550 రూపాయలు.
550 రూపీస్ సార్. సార్ మీరు రిటైల్ వీడియో చేస్తున్నా సార్.
రిటైల్ చేస్తారన్నా 550 రూపాయలు.
550 రూపాయలు.
మార్కెట్ బాలన్స్ చేయాలి మార్కెట్కి, ఆ ప్రైస్ ఇస్తామన్నా 550.
అరే అరే. ఆహా. ఆహా.
దానిలో ఇంకొక డిజైన్ ఉన్నాయి 550లో.
ఆహా.
ఇగో బూటా ఇందాక ప్లేన్ చూస్తున్నా కదా, ఇది కూడా 550.
ఆహా. ఇది కూడా 550.
ఇగో మొత్తం కట్ వర్క్ వచ్చింది, చాలా మంచి డిజైనింగ్.
ఓహోహోహో. చూడండి మంచి మంచి చీరలు ఉంది చూడండి. ఆహా. చూడండి చీరలు చూడండి మీరు, 550 రూపీస్.
550. ఎట్లా కాదు, వన్ సైడ్ ఉన్నాయి చిన్న పళ్ళుకి వచ్చింది, లోపల చీరలు ప్లేన్ ఉన్నాయి, అట్లా కాదు. ఇగో
కండిషన్స్ కూడా ఏం లేదు చూడండి. సింగిల్ కావాలి సింగిల్ తీసుకోండి, సెట్ కావాలి సెట్ తీసుకోండి.
పెళ్ళి ఉన్న టైంకి కూడా వచ్చింది నువ్వు చాలా లాభం ఉంటాయండి పెళ్లి సీజన్స్కి. ఇగో దీనికైతే బ్లౌజ్
ఓకే. ఓహోహో. బ్లౌజ్ కూడా చూడండి మీరు, స్లీవ్స్లో మొత్తం వర్క్ ఉంది చూడండి. అది zircon stone.
sleeves work, Back side అయితే బూటా వస్తాయండి మొత్తం బ్లౌజ్లో.
ఓకే.
ఇందులో కావాలంటే ఇంకా కలర్ కూడా ఉంది. ఇగో
Okay, 550 rupees only.
550, only 550.
చూడండి నెక్స్ట్ ఆఫర్ చూడండి, నెక్స్ట్ చీర చూడండి.
హైలైట్ ఐటమ్ ఇస్తామన్నా, చాలా మంచి కొత్త ఐటమ్.
ఆహా. ఆహా.
ఇదిగోండి, ఇది అయితే నువ్వు బీచ్ వర్క్, ఇది బీచ్ వర్క్ చాలా మంచి డిజైనింగ్, పళ్ళుకైతే వర్క్ వచ్చింది, పల్స్ వర్క్, కట్ వర్క్ వచ్చింది కంగుకి, చాలా మంచి డిజైనింగ్.
ఆహా. ఓహోహో. ఆహా. ఓకే.
ఇది అయితే న్యూ ఐటమ్, ఇది మార్కెట్లో కూడా వస్తలేదు ఈ ఐటమ్, ఎలాంటి ఐటమ్
3 సైడ్. ఆహా. కొత్త స్టాక్ ఉంది చూడండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నా.
న్యూ స్టాక్.
ఓహో.
ఇగో మేరీకి కూడా కింద డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నా అంటే పాత స్టాక్లో ఇట్లా లేదు.
ఆఫర్ ప్రైస్ అయితే ఇంకొకటి ప్లస్ ఐటమ్ ఏముందంటే ఇది బ్లౌజ్ చూడు,
ఆహా. ఆహా. సేమ్ ఫ్యాబ్రిక్లో సార్,
సేమ్ ఫ్యాబ్రిక్ అన్న. ఇగో ఇది కంపెనీ ఫోల్డింగ్ ఇప్పుడు ఫస్ట్ ఓపెన్ చేస్తున్నా నువ్వు చూపించడానికి.
సేమ్ చీరా ఫ్యాబ్రిక్లోనే మీకు బ్లౌజ్ ఉంది. ఆహా. అవునవును.
ఇది
ఓహోహో. ఓహోహోహో. కాంట్రాస్ట్లో ఉంది చూడండి బ్లౌజ్.
కాంట్రాస్ట్. ఇవి అయితే 1500కి రెండు, 1500కి రెండు చీరలు.
సార్ సార్ ఒక చీర ప్రైస్ రెండు ఇస్తున్నా మీరు?
అవునా అన్న? అవును,
ఓహోహో. చూడండి 750లో ఇది బ్లౌజ్ పీస్ కూడా రాదు మీకు, చీర ఇస్తున్నా సార్ 750 రూపీస్.
1500కి రెండు చీరలు, 750. ఇందులో ఇది ఒక్క డిజైన్ ఉంది, ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఆహా.
ఇది
ఓహో.
ఇది ఒక ఐటమ్.
ఓహో.
జూట్ ఫ్యాబ్రిక్లో ఉన్న చాలా మంచి ఉన్నాయి, జూట్ లైన్స్ ఉన్న.
ఓకే.
ఇది ప్యూర్ వెయిట్లెస్ బట్ట అన్న, వర్క్ వచ్చింది తిరిగినట్ల బట్ట ఏం లేదు, ఇది వెయిట్లెస్ బట్ట మంచిది.
ఓకే. వెయిట్లెస్ ఉంది.
ఇదిగో దగ్గరకు వచ్చి చూపింటే నువ్వు కూడా అర్థమవుతుంది కస్టమర్స్కి.
అవునవును. అవును. అవునవును.
అయితే ఇందులో మొత్తం చీరలు ప్లేన్ వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్లో ఏమి ఇచ్చిందంటే ఫ్లోరల్ బ్లౌజ్ ఇచ్చింది.
ప్రైజెస్ మాత్రం హైలైట్ ఉంది సార్.
1500కి 2.
1500కి 2 తీసుకోవాలి.
ఎలాంటి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
ఆన్లైన్ ఎలా ఉంది సార్? ఆన్లైన్
ఆన్లైన్ డెలివరీ ఉన్నాయి అన్న, ఆన్లైన్ డెలివరీ ఉన్నాయి.
కూడా.
మా షాప్లో రాకపోతే ఎవరైనా వీడియో కాల్ చేసినందుకు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది మా షాప్.
ఓహోహో.
స్క్రీన్ పైన ఉన్నాయి కదా నెంబర్, ఎవరికి చీరలు నచ్చిననుకో స్క్రీన్ షాట్ తీసి పంపించండి నెంబర్కి.
ఓకే.
ఇది ఎంత? 1500కి 2
2 పీసెస్, అది కూడా విత్ బ్లౌజ్, ఓన్లీ చీరా కాదు.
విత్ బ్లౌజ్. ఇప్పుడైతే ఇంకా హైలైట్ ఐటమ్ చూపిస్తాను అన్న, ఇంకా ఒకటే హైలైట్ ఇస్తామన్నా నువ్వు.
ఇంకా హైలైట్ అన్నా. ఆహా.
ఇగో
ఓహోహో.
ఇది డిజిటల్ ప్రింట్లో జరీ బార్డర్ సహాతో చాలా మంచి డిజైనింగ్, పెద్ద బార్డర్తో ఉన్నాయన్న.
డిజిటల్ ప్రింట్లో బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ ఉంది సార్.
ఇక మొత్తం ఫస్ట్ ఇది చీరలు చూపిస్తా ఎలా అని.
ఆహా.
ఇగో మొత్తం ఫ్లోరల్ చీరలు.
ఓకే.
దీనికైతే జాకెట్ అయితే ఇంకా హైలైట్గా ఉన్నాయి.
చూడండి.
ఈ జాకెట్
ఓకే.
ఇందులో అయితే నువ్వు కలర్ కూడా చూపిస్తున్నా. ఫస్ట్ ప్రైస్ తర్వాత చెప్తా. నువ్వు ఒక్కసారి ప్రైస్ చెప్పండి ఎంత నేను చెప్పానా నువ్వు.
ఓహో. 1000 రూపాయలు ఎక్కువనే ఉంటుంది సార్, రీటైల్ కదా సార్ ఇది.
అయ్యో ఇప్పుడు కూడా మంచి మర్చిపోయినా.
ఆహా.
ఇది కూడా మా షాప్లో 1600కి 2 చీరలు, రెండు 1600కి 2.
రెండు సార్, షాకింగ్ ఇస్తున్నా సార్ మీరు.
ఇగో ఇలాంటి డిజైన్స్ వస్తాయన్న 1600కి 2.
ఆహా. ఆహా. 1600కి రెండు చీర తీసుకోండి. మళ్ళీ రిపీట్ చేస్తా, ఇలాంటి ఆఫర్ మీకు మళ్ళీ మళ్ళీ రాదు. మీరు ఆన్లైన్లో ఆహా.
ఇది ఎవరు ఇస్తలేదు అన్న ఆఫర్, ఎవరు ఇస్తలేదు.
చాలా
చీరలు వేసుకుంటే వాళ్ళకి తెలుసు ఈ చీరలు ఎంతగే ఉన్నాయని, వాళ్ళు వచ్చి తీసుకుంటారు. కొత్త వాళ్ళు కూడా వచ్చినంటే ఇంకా లాభం లాభం ఎక్కువ ఉంటాయి.
లాభమే లాభం అన్న.
ఎంత? 1600 రూపాయలకి 2 చీరలు. అంటే మన జార్జెట్ చీరలతోన జరీ బార్డర్తోనే ఉన్నాయన్న, సూపర్ ఐటమ్ ఉందన్న ఇది కూడా. ఇది
ఓకే. ఓహో. ఐటమ్ చూడండి మీరు, చాలా గ్రాండ్ లుక్ ఉంది చూడండి.
ఇది కంగు వస్తాయన్న, కంగుకి ఎలాంటి ల్యాండింగ్ వస్తాయండి, చాలా మంచి.
ఓకే.
ఇది అయితే ఫాయిల్ ప్రింట్ కాదు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్కి చెప్తా, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, ఇది వర్క్ వివింగ్స్ ఉన్నాయండి, వివింగ్స్ ఉన్నాయి.
వివింగ్ మొత్తం ఇది. మొత్తం వివింగ్ ఉంది చూడండి.
ఇదిగో రెండు side border, 2 side border వస్తాయండి.
okay. okay.
మొత్తం చీరలు.
చూడండి.
ఇదిగో బ్లౌజ్ అయితే నువ్వు ఎలాంటి వస్తాయన్న, ప్యూర్ బనారసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది,
కాంట్రాస్ట్లో ఉంది చూడండి. జీరో సీక్వెన్స్ వర్క్ కూడా ఉన్నాయి చూడండి.
జీరో సీక్వెన్స్, సూపర్ హిట్ ఐటమ్ ఉంది అన్న. ఇందులో అయితే ఇప్పుడు కలర్ చూపిస్తా అన్న.
ఓకే.
అన్న ఇంకా ఒక్కోసారి కలర్ రేట్ చెప్పండి, నువ్వు ఎంత ఉంటాయి రేటు
మీరే చెప్పండి అన్న, నేను అసలు గెస్ చేయను, మీరు షాక్ ఇస్తున్నా అన్న.
నువ్వు ఒక్కోసారి చెప్పు అన్న, నువ్వు ఇంకొక హైలైట్ ఇస్తాం.
ఆహా.
ఇవి ఎంత అంటే 1600కి ఇది కూడా
షాక్ ఇస్తున్నా మీరు. 1600కి ఇది కూడా రెండు.
రెండు పీస్, 1600కి రెండు పీస్.
ఓహోహోహో, షాకింగ్ అయితే షాకింగ్ ఆఫర్స్ ఉందన్న.
ఎలాంటి సరుకు మా షాప్లో ఇంకా చాలా ఉంది. నువ్వు షాప్కి విజిట్ చేసంటే ఇంకా నువ్వు సరుకు దొరుకుతుంది. కోసం నువ్వు సబ్స్క్రైబర్స్ కోసం, నువ్వు కస్టమర్స్ కోసం ఇది బాక్స్ ఐటమ్ అన్న.
Box item.
Box item చీరలు. ఇది చీరలు తీసుకునంటే అందరికీ బాక్స్ ఫ్రీ.
Okay.
Super item. ఇది పట్టు చీరలు.
ప్రీమియం బాక్స్ క్వాలిటీలో మీకు ప్యాకింగ్లో ఉంది చూడండి. ఆహా, ఓహోహోహో, చూడండి.
ఇది నువ్వు కోసం, నువ్వు చెప్తున్న కోసం ఇది ఓపెన్ చేస్తున్న చీరలు గిరాకీని.
ఓహో,
చాలా మంచి డిజైనింగ్, సిల్వర్ డిజైన్తో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది అన్న.
మొత్తం ఓపెన్ చేసి, మ్యాక్సిమం మొత్తం ఓపెన్ చేసి ఎవరు చూడరు. ఇట్లా సార్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా మొత్తం చూడండి.
మొత్తం చీర ఇలాంటివి వస్తాయన్న.
ఓకే.
ఇగో
ఓహోహోహో,
దీనికి అయితే నువ్వు ఇంకా ఒక బ్లౌజ్ కూడా హైలైట్గా ఇస్తామన్నా. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్ద కట్, 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయన్న.
బ్లౌజ్ చూడండి. ఓకే.
ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా కట్టవచ్చు. అయితే ఇందులో కలర్స్ ఇగో
బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంది చూడండి.
బాక్స్ ప్యాకింగ్.
ఓకే.
దీని కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ఉందన్న. బాక్స్ ప్యాకింగ్తో అట్లా రేట్ ఎక్కువ ఉన్నట్లేదు. ఇది కూడా 1800కి రెండు, 1800కి రెండు చీరలు.
1800 రెండు. ఓహో,
ఒకటి హైలైట్ ఐటమ్ చూపిస్తున్నా, ప్యూర్ పట్టుది. ఇది ఒరిజినల్ పట్టుది ఉందన్న.
ప్యూర్ పట్టు.
ఇగో అన్న ఎలాంటివి
చూడండి.
ఇవి అయితే బ్లౌజ్ వస్తాయన్న. ఇవి అయితే మొత్తం చీర ఎలాంటి చీరలు వస్తాయి.
ఓకే.
ఇది అయితే కంగు వస్తాయన్న, కంగు. ఇందులో అయితే ఇంకా డిజైన్స్ చాలా ఉంది అన్న.
ఓకే.
ఇగో ఇది ఒకటి సూపర్ అన్న. దీనికి కాస్ట్ చెప్తా నేను, నువ్వు చెప్తా నేను చెప్పాలి
మీరు చెప్పండి సార్.
సార్. ఇది 3000కి రెండు చీరలు,
అంటే 3000కి రెండు చీరలు.
రెండు చీరలు, 3000కి రెండు చీరలు. హైలైట్ ఐటమ్ ఇస్తామన్న పట్టు సారీస్లో. ఇది కూడా పట్టు సారీస్.
ఓకే.
ఇది కంగు వస్తాయన్న. ఈ మొత్తం చీరలు.
ఓకే.
ఈ అయితే బ్లౌజ్ వస్తాయండి.
ఓకే.
మొత్తం చీరలు అంటే ఎలాంటివి వస్తాయండి చీరలు? గోల్డెన్, ప్యూర్ గోల్డెన్ బార్డర్తో మంచిది, పెద్ద బార్డర్తో.
ఓకే.
ఇందులో అయితే నాకు డిజైన్స్ చాలా ఉంది అన్న.
డిజైన్ చూడండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియో పెద్ద అయింది అందుకని కొన్ని పెట్టినాం. ఇవి నువ్వు ఎంత పడుతుంది అంటే 1800కి రెండు, 1800కి రెండు.
1800కి రెండు.
స్పెషల్ వైట్ కూడా ఉంది పట్టులో. పట్టులో వైట్ ఎక్కడైనా ఉన్నాను మా షాప్లో కేవలం ఉంది వైట్ చీర.
అవును.
వైట్తోనే ఇంకా నువ్వు బార్డర్ వేరే ఉన్నాయి, ఇంకా కలర్స్ కూడా ఉంది అన్న. ఇది నిలబడి చూపిస్తున్నా ఎందుకంటే ఇది హైలైట్ చీరలు ఉన్నాయి అన్న. నువ్వు ప్రైస్ కూడా హైలైట్లో ఇస్తామన్నా. ఇదిగో
ఓహో, చూడండి. కొంగు చూడండి.
మీనా బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు వచ్చింది అన్న.
ఓకే, బ్లౌజ్ చూడండి. పళ్ళు.
ఈ మొత్తం చీర ఇలాంటి డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇందులో అయితే నాకు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అన్న. ఇగో
కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మీకు.
ఇగో ఇంకొకటి
ఓకే, కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మీరు తొందర త్వరగా.
ఫోటో పంపించండి మా షాప్లో. నువ్వు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది అన్న, చాలా మంచిది.
ఓకే.
ఇట్లా ఏం లేదు వీడియో కాల్ చేసానంటే కట్ చేయాలి, గిరిగిరి మాట్లాడాలి, ఇట్లా ఏం లేదు. నువ్వు షాప్కి విజిట్ చేయాలని వీడియో చేసినా అయితే విజిట్ రాకపోతే నువ్వు కష్టం ఉంది అనుకో, వర్షం పడుతుంది, ట్రాఫిక్ ఉంది, రాకపోతే నువ్వు వీడియో కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్లో కూడా అన్ని వెరైటీ చూపిస్తాయండి. నువ్వు ఒక్క చీర తీసుకొని చూపించిన కావాలి అనుకో, నువ్వు అయితే మొత్తం వెరైటీ చూపిస్తా. నువ్వు మాకు మొత్తం వెరైటీ ఏమేమి ఉన్నాయి షాప్లో, ఫ్యాన్సీలో, పట్టులో, ప్రింట్లో అన్నీ చూపిస్తానండి.
అదే ప్రైస్ చెప్పండి సార్.
అయితే కాస్ట్ నువ్వు కేవలం 1200, 2400కి 2, 2400కి 2 పీసెస్.
2400కి 2 పీసెస్, అంటే 1200.
వన్ ఇది ఒక్క చీర నువ్వు 1200 రూపాయలు పడుతుంది అన్న.
అవును, సింగిల్ కూడా తీసుకోవచ్చు కదా అన్న?
సింగిల్ కూడా తీసుకొచ్చి షైనింగ్ క్లాత్ చాలా మంచిది ఉంది, 1200 పడుతుంది
చూడండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉంది. ఒక చిన్న వీడియోలో అన్నీ చూపించాలంటే రాదు అండి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం మరి.
అన్న. 1 minute, 1 minute, ఇంకొకటి హైలైట్ ఐటమ్ చూపిస్తా, ఇంకా ఒక చూపించాలి.
ఆహా, ఇంకా ఉందా అన్న? ఆహా,
ఇది ప్యూర్ కాటన్తోన ఇలా బొమ్మ ఐటమ్, ఇది కాటన్తోన ఉందండి.
కాటన్ ఐటమ్. ఓకే ఓకే.
ఇది విత్ బ్లౌజు ఇలా వర్క్ ఐటమ్.
ఆహా, 550 రూపీస్.
ఇవి 550, 550 ఎంబ్రాయిడింగ్ వర్క్ చీరలు.
ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి మొత్తం.
ఇది బ్లౌజ్ పీస్. ఇందులో 550 ఒకటి ఉన్నాయి, ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంది అన్న. ఇవి
ఆహా, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి. బట్టా క్వాలిటీ మీకు చాలా మంచిగా ఉంది చూడండి, సూపర్ క్వాలిటీ. ఓకే.
ఇలాంటి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇంకొకటి 450 రూపాయలు ఒక్క చీరలు నువ్వు పడుతుంది. ఇదిగోండి,
450.
ఇక 450 రూపాయలు ప్యూర్ కాటన్తో.
ప్యూర్ కాటన్ ఉంది చూడండి.
ఇదిగోండి,
ఓకే ఓకే.
ఇగో
డిజైన్స్ చూడండి, మీకు డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. 12 to 15 designs ఉంది చూడండి.
ఇంకా 12, 15 కాదు అన్న, 36 డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
36 డిజైన్ ఉంది. ఓహో, చూడండి.
ఎలాంటి ఐటమ్స్ మా షాప్లో ఇంకా చాలా ఉన్నాయన్న. ఎలాంటి ఐటమ్స్ కావాలంటే నువ్వు మా షాప్కి విజిట్ చేయాలి. విజిట్ చేస్తుంటే నువ్వు లాభం. ఎందుకు ఎంతసారి చెప్తున్నా విజిట్ చేయాలంటే నువ్వు లాభం ఉండాలి అన్న. నేను ఇస్తున్న ఆఫర్ కోసం నువ్వు లాభం తీయాలి, అందుకు నా ఇది చెప్తున్నా. ఎట్లాంటి ఐటమ్ మా దగ్గర చాలా ఉంది ఫ్యాన్సీలో,
అవునవును. ఆహా. చూడండి ఫ్యాన్సీ.
పెళ్ళిళ్ళు వేసుకోవడానికి పట్టు ఐటమ్స్లో చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మ్ చేయండి.
అవునవును.
నెక్స్ట్ వీడియోతో మా ఛానల్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.